అందరికీ నమస్తే అండి. సినీ రంగం అంటేనే ఒక మాయా ప్రపంచం. సినీ రంగంలోకి వెళ్ళక ముందు అది హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, లేదా డైరెక్టర్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, లేదా 24 ఫ్రేమ్స్లో ఏదైనా కావచ్చు. అందులోకి వెళ్ళిన తర్వాత అదొక మాయా ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. 99% మనుషుల యాటిట్యూడ్ మారిపోద్ది, మాట తీరు మారిపోద్ది, పక్కన వాళ్ళతో బిహేవ్ చేసే పద్ధతి మారిపోద్ది, అలవాట్లు మారిపోతాయి, విపరీతంగా విచ్చలవిడతనం వచ్చేస్తుంది. అదంతా మనం చెప్పలేం, బయటకు మాట్లాడలేం కూడా కొన్ని. ఇది ఎవరు కూడా సినీ రంగంలో ఉన్న వాళ్ళు ఒప్పుకోరు. ఆ ప్రపంచాన్ని వాళ్ళు ఒక ప్రపంచంలో ఉంటారు అంతే, రంగుల ప్రపంచంలో ఉంటారు, దాని నుంచి బయటకు రాలేరు, వచ్చినా సరే రియాలిటీని చూడలేరు. అందులో ఒక స్టార్ ఇమేజ్ ఉంటుంది, స్టార్ హీరో, వందల కోట్ల సంపాదన, హీరోయిన్లు అవి ఇవి, ఆ కిక్కే వేరు. అయితే దీనిలో సినీ రంగంలో కొంతమంది మాటలు అద్భుతంగా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వినాలనిపించేలా ఉంటాయి, లైఫ్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేలా ఉంటాయి. అందులో బండ్ల గణేష్ గారి మాటలు ఒకటి నాకు ఎప్పుడు కూడా ఆయన ఏదైనా ఇంటర్వ్యూ, ఏదైనా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినా సరే, లేదా ఎక్కడైనా ఆయన స్పీచ్ ఇచ్చినా సరే నేను ఖచ్చితంగా వింటాను. అందులో కొన్ని అతిశయోక్తులు ఉంటే ఉంటాయి, కొంత ఫన్ ఉంటే ఉంటుంది, కొంతమంది ట్రోలర్స్కి అందులో స్టఫ్ ఉంటే ఉంటుంది. కానీ నేను మాత్రం ఆయన స్పీచ్లో కొన్ని పాయింట్లు ఖచ్చితంగా వింటాను అనమాట. అలా నిన్న ఆయన ఈ cinema little hearts cinema success మీట్కి వచ్చారు. వచ్చి ఆయన Mouliకి చాలా స్పష్టంగా చెప్పారు, ఇదంతా కూడా మాయా ప్రపంచం, నువ్వు గాజువాక నుంచి వచ్చినప్పుడు ఎలా ఉన్నావో అలాగే ఉండాలి, నీకు ఇప్పుడు వచ్చిందంతా కూడా ఒక మాయ, మత్తు మాత్రమే, ఈ మత్తులోకి వెళ్ళకు, చాలా పచ్చిగా చాలా బోల్డ్గా చెప్పారండి. అలా చెప్పేవాళ్ళు చాలా తక్కువ సినీ రంగంలో. ఒకసారి చూడండి.
ఇలాంటి సినిమా తీసిన Mouli, నీకు మాట చెప్తానమ్మా, ఈ 20 రోజులు జరిగిందంతా అబద్ధం, ఒక కల్పన, ఒక 3D అనుకో, కళ్ళజోడిది. ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీదే ఉండు, నేను అలాంటి నీ దగ్గరికి వస్తారు. Mouli గారు మీరు 6 అడుగులు హైట్ ఉన్నారండి, మీ ముందు విజయ్ దేవరకొండ మహేష్ బాబు ఏం పనికి వస్తారని అంటారు. అవన్నీ నమ్మకోకు. నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీని ఏలాలని కోరుకుంటున్నా. The great legendary actor Chandramohan గారు ఏమి సినిమాలు తీశారు, చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు.
Thank you, thank you అన్న, thank you,
అది వాస్తవాన్ని నమ్మమ్మా.
thank you అన్న, thank you.
మీ ఎవరు వయసు మీది గాజువాక, మీ గాజువాక బేస్ని మర్చిపోకు.
గాజువాక అన్న.
ఈ ఫిలిం నగరు, ఈ సినిమా, ఈ ట్వీట్లు, ఈ ఫోటోలు, ఈ పొగడ్తలు, ఇదంతా అబద్ధం. ఇంటికి వెళ్ళావా నువ్వు వాస్తవానికి వెళ్ళిపో. నేను రోజు ఇంటికి వెళ్ళి నా షాద్నగర్ కోళ్ల ఫారం గుర్తు తెచ్చుకుంటా, లేకపోతే వీళ్ళు మన బతకనేరు ఇక్కడ. ఈ మాఫియా మన బతకనేదు. ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి.
తప్పకుండా అన్న, తప్పకుండా.
ఎవడు బాగుంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత పొడుగుందో ఆయన ఇది అంటారు. నువ్వు నమ్మకో, నువ్వు నమ్మకో. నేను 5 అడుగులు హైటే ఉన్నాను, నేను మంచి నటుణ్ణి, నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నాకు ఒకటి గుర్తు బాగా. మెగాస్టార్ చిరంజీవి గారికి 1 year gap వచ్చింది. శ్రీకాంత్ అనే సినిమా పెళ్లి సందడి తీశాడు అరవింద్ గారు, ఇండస్ట్రీ ఇటు కొట్టారు. అబ్బా శ్రీకాంత్ అన్న అయిపోయాడు ఇక అది ఇది అన్నారు. ఒక స్టార్ను మనం ఏం చేయలేం. ఎవరో ఒక 100 కోట్లకు మెగాస్టార్ పుడతాడు. అట్లాంటి ఆయన టచ్ చేయలేవు. నువ్వు స్టార్, నువ్వు మంచి నటుడివి, నువ్వు మంచి నటుడిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్ను విష్ చేస్తున్నాను, నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను.
Thank you.
ఈ పొగడతలు నమ్మకు.
Thank you అన్న.
రౌడీకి షర్ట్ ఇచ్చాడు, మహేష్ బాబు ట్వీట్ వేశాడు, బండ్ల గణేష్ అయ్యేసాడు, ఇవన్నీ అబద్ధాలు.
Thank you అన్న.
ఇది నిన్ను బ్లెస్ చేయడానికి, నీకు విషయం చెప్పడానికి చేస్తారు. ఇది ఈ రోజే, ఇంకో ఫ్రైడే ఇంకో మోడీ వస్తాడు, ఇంకో ఫ్రైడే ఇంకొకడు వస్తాడు.
Thank you అన్న.
ప్రతిదానికి ప్రిపేర్ అయ్యిండు, ఎప్పుడు జాగ్రత్తగా ఉండు. దయచేసి దురలవాట్లు చేసుకోకు, మాట్లాడుకో, దురలవాట్లు చేసుకోకు, ఎవరిని నమ్మకు, నమ్మినట్టు ఉండు, వాస్తవంగా బతుకు, అద్భుతంగా కథలు చేసుకో, నటుడిగా పేరు తెచ్చుకో. మీ అమ్మ నాన్న తలెత్తుకునే తిరిగే విధంగా, నీ బంధువులందరూ Mouli మా ఫ్రెండ్ అని చెప్పుకునే విధంగా, ఇండస్ట్రీ అంతా నిన్ను చూసి ఆనందపడే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ.
సో అక్కడ బండ్ల గణేష్ గారు చెప్పిన స్పీచ్ విన్నారు కదా, చాలా పచ్చిగా, చాలా బోల్డ్గా, చాలా నిజంగా రియాలిటీగా చెప్పారు. అంతే. అంటే ఆ మత్తులోకి రావద్దు, ఇదంతా కూడా ఒక మత్తు, ఒక మాయా ప్రపంచం. నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండు. నిన్ను చాలామంది పొగుడుతారు, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతారు, కానీ నువ్వు నమ్మొద్దు, అక్కడే ఉండు. నిజమే, నిజంగా 100% నిజం. సినీ రంగంలోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా అన్నీ మారిపోతాయి. అలవాట్లతో సహా, వ్యక్తిత్వంతో సహా, మాట తీరుతో సహా అన్నీ మారిపోతాయి. మాయా ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. బంగారం లాంటి భవిష్యత్తు ఉన్నవాళ్ళు కూడా ఒక 2-3 సినిమాలు, 2-3 హిట్లు వచ్చేసరికి కెరీర్ నాశనం చేసుకుంటారు. చూడండి ఎంతోమంది ఇప్పుడు అల్లు అర్జున్, మహేష్ బాబు, రామ్ చరణ్, ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళే. కానీ వాళ్ళు ఆ మత్తు మాయా ప్రపంచంలోకి వెళ్ళలేదు. వెళ్ళినా సరే వెంటనే కోలుకొని వచ్చేసారు, వచ్చేసి ఆ స్టార్లుగా వెళ్ళిపోయారు. కానీ కొంతమంది చూడండి, తరుణ్ లాంటి వాళ్ళు, అండ్ నవదీప్ లాంటి వాళ్ళు, అండ్ రాజా లాంటి వాళ్ళు, ఇలా చాలామంది వచ్చారు. కెరీర్ స్టార్టింగ్లో మంచి సినిమాలు తీశారు, ఒక 4-5 హిట్లు కొట్టారు, ఆ తర్వాత అడ్రస్ లేకుండా పోయారు. తనీష్ కావచ్చు, రాజ్ తరుణ్ కావచ్చు, కుర్రాళ్ళు, కుర్ర హీరోలు చాలామంది వచ్చి ఒక దశకు వెళ్ళిపోయి ఓవర్ నైట్ స్టార్లు అయిపోయి మళ్ళీ అమాంతం పడిపోయారు. ఇప్పుడు ఎక్కడున్నారో కూడా అడ్రస్ లేదు. అలాంటి వాళ్ళు సినీ రంగంలో రోజుకి 10 మంది వస్తే రోజుకి 8 మంది వెళ్ళిపోతారనమాట. ఎవరు కూడా అక్కడ ఫిక్స్ కాదు. అక్కడ ఫిక్స్ అవ్వాలంటే కనీసం 10 ఏళ్ళ పాటు కష్టపడాలి. ఒక మంచి పెద్ద హిట్ వచ్చినా సరే నెక్స్ట్ 2-3 లైన్గా హిట్లు వచ్చినా సరే ఇంకా ఫిక్స్ అయిపోయినట్టు అని నమ్మడానికి లేదు. అక్కడ సంపాదన శాశ్వతం కాదు. అక్కడ సంపాదన వచ్చినా ఖర్చులు అలాగే ఉంటాయి. చుట్టూ భజన బృందం అలాగే ఖర్చు చేపిస్తుంది.
సో అవన్నీ కూడా పచ్చి నిజాలన్నమాట. అవి బండ్ల గణేష్ గారు ఆ సినీ రంగంలోనే ఉంటూ కొన్ని ప్రొడ్యూసర్గా కొన్ని హిట్ సినిమాలు చేసి, ఆయన కొన్ని డైలాగ్ రైటర్ కూడా ఒక రకంగా, అంటే మంచి రైటర్ కూడా, ఆయన మంచి యాక్టర్ కూడా, అన్నీ అంటే 24 ఫ్రేమ్స్ గురించి ఆయనకు తెలుసు. సో ఆయన Mouli సాధారణ యూట్యూబర్, మంచి కంటెంట్ చేసేవాడు, ఆయన క్రియేటివ్గా మంచి ఫన్ క్రియేట్ చేసేవాడు. ఆయన 90s biopic ద్వారా ఓటీటీకి పరిచయం అయ్యి, ఆ తర్వాత లిటిల్ హార్ట్స్ ద్వారా సినీ రంగానికి పరిచయం అయ్యి, ఫస్ట్ సినిమాతోనే సూపర్ హిట్ కొట్టడంతో లైఫ్ స్టైల్ మారిపోయింది, పేరు మారుమోగిపోయింది, పెద్ద పెద్ద వాళ్ళందరూ విష్ చేస్తున్నారు. సో దాని నుంచి ఒక్కసారి బయటకు వచ్చి ఇది సినీ రంగం, ఇది రియాలిటీ, దీన్ని చూడు అని చెప్పాడు. ఈ మాటలు కేవలం మౌలికే కాదు, భవిష్యత్తులో సినీ రంగానికి వెళ్ళబోయే ప్రతి ఒక్కరికి వర్తిస్తాయన్నమాట. సో బండ్ల గణేష్ లాంటి వాళ్ళు కనీసం ఉండాలి అలా అలర్ట్ చేసేవాళ్ళు, లేకపోతే తోలుమందం వచ్చేస్తుంది సినీ రంగంలో. ఈవెన్ పాలిటిక్స్లో కూడా అంతే, అధికారంలోకి వచ్చే వరకు ఒకలా ఉంటారు, అధికారంలోకి వచ్చాక తోలుమందం వచ్చేస్తుంది. సేమ్ సినీ రంగంలో కూడా అంతేనమాట. Thank you. So content చూశారు కదా, చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you. ఒక చిన్న ప్రమోషను, laddupallem.com అని. సో ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే మీకు బయట ఎక్కడా దొరకని యూనిక్ ప్రోడక్ట్స్ ఇక్కడ ఉంటాయండి. 20 రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్ లడ్డూలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు లాంటి సీడ్స్, మఖానా సీడ్స్ లాంటి సీడ్స్ లడ్డూలు, మల్టీ సీడ్స్, అలాగే డ్రై ఫ్రూట్స్, ఇలా 20 రకాల లడ్డూలు. అలాగే వీటితో చేసిన, ఈ కాంబినేషన్తో చేసిన ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. అంటే ఈ ప్రోటీన్ పౌడర్స్ మీరు ఒకసారి సెర్చ్ చేయండి గూగుల్లో, ABC powder కానీ, అండ్ మునగాకు పౌడర్ కానీ, డ్రై డేట్స్ పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇవి కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో laddupallem.com వెబ్సైట్లో కానీ, లేదా 99978399994 ఆ నెంబర్కి మీకు కాల్ చేస్తే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్లో అయినా మెనూ చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో దసరా సందర్భంగా వీళ్ళ దగ్గర ఆఫర్లు ఉన్నాయి, ప్లస్ కార్పొరేట్ గిఫ్ట్ బాక్సులు కూడా ఇస్తారు. మీకు ఎవరికైనా కావాలంటే బల్క్ ఆర్డర్స్ చేయొచ్చు. Thank you.